ఏ ఠాగూర్,
రే ఠాగూర్, రారా బయటికి. మమ్మల్ని జైలుకి పంపించి అక్కడ నీ పిల్లంతో సరసాలాడుకుంటున్నావా? రే ఠాగూర్, రారా బయటికి రారా.
ఏ సర్పం, డబ్బు రాజకీయ అన్న బలంతో చట్టాన్ని కొని బయటకు వచ్చారనమాట.
మమ్మల్ని నడి వీధిలో తన్నుకుంటూ తీసుకెళ్ళి మమ్మల్ని జైల్లో పెట్టించావు కదరా. అందుకే నిన్ను నీ కుటుంబాన్ని అంతం చేయడానికి ఆ జైలు బద్దలు పుచ్చుకొని వచ్చాము రా.
రే, మీలాంటి ఎస్పీలు ఉన్నంత కాలం కుక్క నీ కంఠంలో నరాలు పీకి పోట్లకు లేసులుగా.
చూడు ఆఫీసర్, నీతిని తింటాను, నిజాయితీ తాగుతానని పెద్ద లెక్చర్లు ఇచ్చావు. ఇప్పుడు నీ నీతి నిన్ను కాపాడుతుందా? నీ నిజాయితీ నిన్ను ఆదుకుంటుందా? మా ఇంట్లో మా ఆవిడ అన్నం అడగదు, కూర అడగదు, నీ కూర కలుపుతాను. ఇప్పుడు నిన్ను ఎవరు ఆదుకుంటారా?
లేకపోతే ఈ ఎర్రగడ్డలో నీకు రక్షణ కల్పిస్తారా? మాతో పెట్టుకుంటే నీ జీవితం చరిత్రకి అంకితం చేస్తాం.
రే, మీలాంటి దుర్మార్గులు చరిత్ర గురించి మాట్లాడే అర్హత లేదురా. గుండె నిండా ధైర్యం, ఊపిరి నిండా సాహసం నింపుకున్న వాడేరా. మీలాంటి బురద పాములకు భయపడేవాడు కాదు.
చూడు ఠాగూర్, అడవి మృగాలు ఆకలేసినప్పుడు మాత్రమే వేటాడుతాయి. కానీ మాలాంటి మానవ మృగాలు కోపం వచ్చినప్పుడు వల్ల వేటాడుతాయి. ఏమన్నా మేము బురద పాములమా? మేము బురద పాములము కాదురా, కాలకోట విషయంతో కక్క కాల సర్పాలం.
ఒరే విష సర్పం, నేను నీతికి నిజాయితీకి భయపడతాను కానీ చావుకి భయపడురా.
తమ్ముడు నాగభూషణం, మనల్ని నడి బజార్లో అవమానించిన వీడికి సరైన గుణపాఠం చెప్పాలిరా.
అన్నయ్య, ఇప్పుడు ఏమి చేద్దామో చెప్పన్నయ్యా.
ఈ ఆఫీసు గడి భార్యను లాక్కొచ్చి నడి బజార్లో నిలబెట్టి అందరూ చూస్తుండగా దాని ఒంటి మీద బట్టలు ఊడదీసి చూస్తే, అది చూస్తే ఏడి గుండె పగిలి చావాలి. రే లాక్కురా దాన్ని.
అన్నయ్య, ఈడి పెళ్ళం చాలా బాగుంటుందని అందరూ అంటుంటారు.
అవునవును.
దీన్ని తీసుకొచ్చి ఒక్కసారి చెప్పను చేసి చూపిస్తా.
రే ఠాగూర్, ఆ అలగా జనం కోసం మా లాంటి వాళ్ళతో పెట్టుకుని నీ జీవితానికి చరమగీతం పాడించుకుపోతున్నావురా.
ఈ ఠాగూర్ గారి పెళ్ళం దీన్ని చూస్తుంటే కొరికేయాలనిపిస్తుంది అన్నయ్య, కొరికేయాలనిపిస్తుంది.
నన్ను బంధించి బోసాలు కొట్టడం మగతనం కాదురా. నా తొక్కు పట్టుకండి. మిమ్మల్ని కాకులకు గద్దలకు పరహారంగా వేస్తాను.
అన్నయ్య, దీన్ని ఏం చేద్దాం అన్నయ్య?
అబ్బబ్బబ్బబ్బా, ఏమి అందమే, ఏమి అందం! నీ అంత ముందు రంభ ఊర్వశి మేనక కూడా కదురుపు కదే.
10 మంది కలిసి ఒకరికి కట్లు కట్టడం కాదురా, మీ అందరికి దమ్ముంటే ఒక్కసారి ఆయన కట్లు విప్పి చూడండి. మీ రక్తం చీల్చి ఈ భూదేవికి పుణ్యతం చేస్తాడు.
రుద్రమదేవి వీరత్వం, ఝాన్సీ రాణి పౌరుషం నిన్ను చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. నీ భర్త ఎదుటే నిన్ను బట్టలు ఎరదీసి అనుభవిస్తాను.
దుర్మార్గులారా, మీరు మనుషులా పశువులా?
ఏయ్, ఆ కావేరిగానే గొంతులో ప్రాణం పోయే వరకు కొట్టండిరా.
ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా భర్త ప్రాణాలు తీయొద్దు.
ఏయ్, నిన్ను చూసిన మరుక్షణమే నా మనసు తహతహలాడుతుంది. ఏయ్, ఏమి వాడి కళ్ళ ముందే ఒకరి తర్వాత ఒకరు అనుభవించండి.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఏ అసురుడు సృష్టించిన పంచమ తంత్రాలు, నరజాతిని వంచించిన దారుణ కుల మంత్రం, నరకబడిన శంభూకుని శిరం సాక్షిగా, తెగిపడిన ఏకలవ్య బొటన వేలు సాక్షిగా, ముంతల చీపురుల వల దీనగతం సాక్షిగా, ప్రశ్నించిన ప్రతి చోట రక్తక్షేత్రం. అడగండో, అరవండో, మీ గుండెల డప్పు కొట్టి నినదిస్తూ నిలదీస్తూ అడగండో. పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో, మీరు అరవండో. నరమేధపు మహారథం గుండెలపై నడిచిన నలిగిన పేదరికం చితికి చిత్రమవుతున్నా, పసికూతుర ఫలమే పశువై తల విసిరిన, అసహాయుల ఘోషతో దిశలు మారుమోగిన, కళ్ళుండి చెవులుండి కనని వినని పాలకులను అడగండో, పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో. తల ఎత్తిన స్త్రీ ధైర్యం బలికి తరలిపోతోంది. గళమెత్తని దైన్యంలో జనం కుమిలిపోతోంది. మనువాదపు మంటల్లో ఊరు తగలబడుతోంది. మగ పశువుల కాళ్ల కింద మగువ నలిగిపోతోంది. ఈ దౌష్ట్యం ఇక వద్దని, ఈ క్రౌర్యం ఇక వద్దని అరవండో. పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో. అర్ధరాత్రి ఆడపడుచు సంచరించు స్వర్గం రానీయదు ఈనాటికి ఈ రాక్షస రాజ్యం. బలవంతుల రక్షణకే భక్షక భటవర్గం, వెలివాడల కన్నీటికి కరగదులే ధన సామ్యం. ఇక తప్పదు ప్రతి ఒక్కడు ఒక ఉరుమై ఒక మెరుపై నిలవండో. మీ గుండెల డప్పు కొట్టి నిలదీస్తూ నిలదీస్తూ అడగండో.
పంచముణ్ణి సృష్టించిన ఆ వంచన తల పెంచక కదలండో, మీరు గెలవండో.
ఏ రుద్రమదేవిలాగా ప్రగల్భాలు పలికావు కదే, ఎప్పుడు శీలం చిన్న ఆడదానిలా బ్రతుకుతావా లేక చస్తావా నువ్వే తెలుసుకో. ఒరేయ్, నా బూటు కలుతా వాడి గొంతు నమిలి చంపేస్తాను. మనతో పెట్టుకుంటే ఎవరైనా సరే. ఈ